ఇట్లా సెంటర్లో పెట్టాను.
ఆయన దగ్గర పెట్టు, ఆయన దాన్ని సెట్ చేస్తాడు. ఈ చైరు దాతలు సహాయం చేశారా?
దాతలు చేసిన సాయం.
దాతలు సాయం చేసింది.
పంచముఖి టెంపుల్ అయ్యగారు నాకు ఇది సాయం చేశారు. నేను బయటికి వెళ్ళాలంటే దీని మీదనే వెళ్ళుడు.
అది స్టాండ్.
ఈ స్టాండ్
స్టాండ్ కూడా దాతలే చేసి మొగిలన్న గారు, వెంకన్న గారు అని వాళ్ళిద్దరూ సాయం చేశారు ఇది నాకు.
ఇంకేమైనా చేసిండ్రా?
అంతే ప్రస్తుతం.
ఒకసారి స్టాండ్ పట్టుకొని నిలబడతావా అన్నా? ఒకసారి నిలబడవా? మీ అవస్థ ఏ విధంగా ఉన్నదో దాతలకు తెలియాలి కదా. చూడండి, మీరు చూస్తున్నది ఈ మధ్యకాలంలో చిన్న బైక్ యాక్సిడెంట్ కారణంగా ఈ కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డది. ఇది వాళ్ళ ఇల్లు. అతని పేరు మల్లేష్, సునార్కర మల్లేష్. చూడండి అతని పరిస్థితి ఏ విధంగా అయిందో. దాతల కోసం ఎదురు చూస్తున్నాడు. చిన్న యాక్సిడెంటు వాళ్ళ జీవితాన్నే రోడ్డు మీద పడేసినట్టు అయింది. సునార్కర మల్లేష్ కారు నడుపుకుంటూ జీవనం సాగిస్తుంటాడు. ఇంటికి వచ్చే క్రమంలో బైక్ అదుపు తప్పి కింద కింద పడడం వల్ల మెడ నరాలలో దెబ్బ గట్టిగా తగిలి పక్షవాతం టైప్ వచ్చేసింది. అతను ఏ విధంగా కూడా పని చేయడానికి వీలు లేకుండా మంచానికే పరిమితమైండు. ఇప్పుడు వాళ్ళ భార్య ఈ కుటుంబాన్ని పోషించడానికి పనికి పోతుంది. అసలు ఏమైంది టోటల్ వివరాలు మీకు తెలియ తెలిసేటట్టు నేను చేస్తా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. తెలుసుకుందాం మనం. దాతల కోసం ఎదురు చూస్తున్నాడు మన మల్లేష్. అడిగి తెలుసుకుందాం ఏమైందో. నమస్తే అన్నా.
నమస్తే అన్న.
అమ్మ నమస్తే.
నమస్కారం.
మల్లేష్ అన్న, అసలు ఏం జరిగిందన్న?
అన్న
నువ్వు ఇట్లా అయినావు, ఆరోగ్యం మొత్తం క్షీణించిపోయింది, అసలు ఏం జరిగింది?
నా పేరు నే నా పేరు సునార్కర్ మల్లేషు. నేను కార్ డ్రైవర్. మందమర్రి సాయిబాబా గుడి పక్క పొంటి అడ్డా ఉన్నది, అడ్డ మీద కార్ డ్రైవర్ను. నేను రోజు విధానంగానే పోయేటట్టు కారు పట్టుకొని కారు ఆడ పెట్టేసి నేను ఇంటికి వచ్చే క్రమంలో బైక్ మీద బైక్ మీద రాగానే మన మందమర్రి కంపెనీ వాళ్ళ కాడ అదుపు తప్పి ఆడ కలవట్టు కొట్టుకొని ఎగిరిపడ్డా. ఎగిరిపడుతోటి నాకు మెడలకున్న నడుముకు దెబ్బ తాకింది. స్పైనల్ కార్డ్ ఆపరేషన్ కూడా అయింది నాకు.
చూపెట్టండి.
ఇది నాకు నా పరిస్థితి.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు,
ఎక్కడి నుంచి అసలు ఎక్కడ తాకిందమ్మా దెబ్బ?
ఇక్కడ నుంచి
మెడలకు, నడుముకు,
మేడల మీద తాకింది. అంటే దెబ్బని కాదని మొత్తం నరాలన్నీ స్టక్ అయిపోయినాయి. నరాలన్నీ స్టక్ అయిపోయిన వల్లే ఇక్కడ సర్జరీ చేసి నరాలన్నీ ఇక్కడ సెట్ చేసిండు. మెడ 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 నరాలలో సెట్ చేసిండు. కాకపోతే మొత్తం నరాల సిస్టమ్ అంతా దెబ్బతిన్నది. నరాలు ఏం పని చేస్తలేవు. చేతులు చూడండి ఎట్లున్నాయో, ఇట్లా ఇట్లనే ఉంటాయా?
చేతులు కూడా దగ్గరికి చేతులు కూడా దగ్గరికి వస్తలేవు.
స్టేట్ రావు ఇక, స్టేట్ వస్తలేవు అవి.
ఎంత ప్రయత్నించినా కూడా వస్తలేవా?
ఇంతే
ఇక చూడండి, అగో ఇక అంతే. ఇక ఇట్లా తినడా తిన అయ్యో తినడానికి కూడా రాదు.
పట్టుకొని చూపెట్టమ్మా ఒకసారి. ఇట్లా ఇట్లా అంటాడేమో.
ఇంతే ఇట్లా ఇట్లా బిగుసుకపోయినాయి అంతా. ఇగో ఇప్పుడు చేతులతో అన్నం వేసుకోవడం కలుపుకోవడం అట్లాంటిది రాదు ఇక. ఇంతే ఇక. ఇగో ఇట్లా
ఎంత ఒత్తినా వస్తలేదు ఇటు.
వత్తినా రాదు ఇక. ఇంతే. ఈ కా ఇట్లా ఇట్లా కొంచెం ప్రెస్ చేస్తే కొంచెం వస్తుంది కానీ ఇప్పుడు మనం తినడానికి కలుపుకోవడానికి రాదు.
ఇట్లనే ఉంటున్నాయి నా ఏళ్ళు. ఫిజియో ఫిజియోథెరపీ ఆగిపోయింది.
ఒక్క
ఫిజియోథెరపీ చేపించాలనే స్తోమత కూడా నా దగ్గర లేక ఫిజియోథెరపీ కూడా అయిపోయింది. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి నాకు ఫిజియోథెరపీ ఇంట్లోకి కొద్దిగా ఆర్థికంగా ఉన్న ఏమైనా సాయం చేయగలరని కోరుకుంటున్నాను నేను. నా పరిస్థితి బాగున్నది. నిలబడుడు కూడా సరిగా రాదు నాకు. ఈ స్టాండ్ స్టాండ్ లేనిది నేను ముందు కూడా కదలలేని పరిస్థితి, కింద కూడా కూర్చోలేను.
కాళ్ళు కాళ్ళు కూడానా?
ఇంతే. ఏళ్ళు కూడా వంకర పోతున్నాయి, కాళ్ళు వేళ్ళు ఇగో బెండ్ అవుతున్నాయి. కూర్చుందామని ప్రయత్నం చేస్తే కాళ్ళు బెండ్ అవుతున్నాయి, వేళ్ళు, కాళ్ళ వేళ్ళు. ఇగో ఎంత స్టడీ చేసినా కూడా అవుతలేదు. ఇది నా పరిస్థితి. దయచేసి దాతలు ఎవరైనా ఉంటే నాకు సాయం చేయగలరు అని కోరుకుంటున్నా. ఇది కూడా ఒక దాత సాయం చేసిండ్రు. వాళ్ళు మొగిలన్న ఉన్ను వెంకన్న అని వాళ్ళే నాకు ఈ వాకర్ ఒకటి నాకు సహాయం చేసిండ్రు. కాబట్టి దాతలు ఇంకెవరైనా ఉంటే నాకు కొద్దిగా సాయం చేయగలరని కోరుకుంటున్నా.
అమ్మ, ఇప్పుడు ఈ యాక్సిడెంట్ అయిన తర్వాత కూర్చొని పెట్టు, కూర్చొని పెట్టు, కొంచెం ఇటు దగ్గరకు ఉండము.
అన్నయ్య అన్నయ్య
అసలు ఏం జరిగిందో మీరు చెప్పండి అమ్మా. అక్కడ దెబ్బ తాకింది అన్నాడు, అక్కడ పడిపోయిండు. పడిపోయిన తర్వాత నుండి ఏం జరిగిందో, అసలు ఎట్లా హాస్పిటల్ తీసుకుపోయినారు మీరు?
పడిపోయిన తర్వాత నాకు ఫోన్ వచ్చింది అన్నయ్య. అక్కడ చూసిన వాళ్ళు ఫోన్ చేసిండ్రు, వీళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు కదా అడ్డ మీద దగ్గర, వాళ్ళు చూసి ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసినాక నేను వెళ్ళిపోయాను అక్కడికి, హడావుడిగా హడావుడిగా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన మళ్ళీ అక్కడికి పోయేసరికి ఇట్లా ఇట్లా పక్కన పడేసి ఉంచిండు మనిషిని.
మనిషినా?
అసలు ఏం ప మంది ఉన్నారు, ఫుల్ మంది ఉన్నారు, కానీ ఏం పని చేయట్లేదు ఆయనకు.
మంది ఎవరు లేరా?
అలా బాగా మంది ఉన్నారు చుట్టుపక్కల, తీసి పక్కకు పెట్టి ఉంచిండ్రు. ఇట్లా అంటే మొత్తం కాలు చేతులు అన్నీ స్టక్ అయిపోయినాయి, చేతులు ఇట్లా లేకుండే మనిషి మొత్తం మంచాలనే ఉండే బెడ్ మీద. నాలుగు నెలల తర్వాత ఫిజియోథెరపీ చేయించినాం. అప్పుడు కొన్ని డబ్బులు అందరు సాయం చేస్తే ఆ డబ్బులతో ఫిజియోథెరపీ చేయించినాం. ఆ తర్వాత ఆపేసినాం. అవి ఉన్నన్ని రోజులు ఇంత ఇబ్బంది కాలేదు. ఇక అది అయిపోయిన తర్వాత ఇప్పుడు నాలుగు నెలల నుంచి ఫిజియోథెరపీ ఆపేసినాం. అందరూ ఏమంటారంటే ఇప్పుడు ఫిజియోథెరపీ కంటిన్యూ చేస్తేనే ఆ చేతులు మంచిగా వస్తాయి అని అంటారు. అది
నిజమే అమ్మ. అయితే కొంతవరకు మీకు దాతలు సాయం చేసిండ్రు
బాగా మంది చేసిండ్రు, కొంతవరకు అబ్బా చాలామంది చేసిండ్రు. ఇంకా కొంచెం చేయగలరని కోరుకుంటున్నాం మేము. బాగా ఘోరమైన పరిస్థితులు ఉన్నాం మేము.
అమ్మ. మరి మీరు ఇప్పుడు ఇది ఎన్ని నెలలు అయింది ఇప్పుడు ఇత అన్నకు యాక్సిడెంట్ అయ్యి?
ఈ సంవత్సరం అయిపోయింది,
హాస్పిటల్ అన్నీ తిరిగిండ్రా?
అన్నీ తిరిగినాం.
ఎక్కడెక్కడ తిరిగిండ్రు?
హైదరాబాద్ నిమ్స్లో ఆపరేషన్ అయింది. కరీంనగర్ పోయినాం, వరంగల్ పోయినాం, మంచిర్యాల నుంచి కరీంనగర్ పోయినాం, కరీంనగర్ నుంచి వరంగల్కి పోయినాం, వరంగల్ నుంచి నిమ్స్కి వెళ్ళినాం. నిమ్స్లో సర్జరీ అయింది.
సర్జరీ దాదాపు ఎంత ఖర్చు వచ్చిందమ్మా?
అప్పుడు లక్ష పైననే వచ్చింది, లక్ష పైననే వచ్చింది. కొన్ని మేము పెట్టుకున్నాం అప్పులు చేసి, కొన్ని బాగా మంది దాతలు సాయం చేయడం వల్ల ఆపరేషన్ అయింది, ఇంటికి వచ్చినాం. కానీ ఇప్పుడైతే బాగా బాగా అంటే బాగా కష్టంలో ఉన్నాం సార్. కొంచెం ఆదరించి మమ్మల్ని సాయం చేయగలరని కోరుకుంటాను.
ఇంట్లోకి ఏమైనా సామాన్లు ఉన్నాయమ్మా?
సామాన్లు ఇంట్లో ఏం లేవు, ఒక మొన్న ఇచ్చిన రేషన్ రైస్ మాత్రం ఉన్నాయి. మూడు నెలల రైస్ పోసిండు కాబట్టి అవి మాత్రమే ఉన్నాయి.
చూద్దామా ఒకసారి?
చూద్దాం.
పోదండి. ఎక్కడ చూపెట్టుకో. చూస్తున్నారు కదా ఇప్పుడు వీళ్ళ ఇంటి పరిస్థితి ఏ విధంగా ఉందో విన్నారు కదా వాళ్ళ మాటల్లో. అదేవిధంగా ఇంకా ఇంట్లో కనీసం తినడానికి నెల సరిపడ సరుకులు కూడా లేవని వాళ్ళు బాధపడుతున్నారు. నేను ఈ తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్గా వీళ్ళకు నేను నాకు చేతనైనంత సహాయం నేను చేస్తున్నా, నా వంతుగా నా పని నేను చేస్తున్నా. దయచేసి మీరు తలో చెయ్యి వేస్తే ఇతడు ఆరోగ్యము కుదుట పడుతుంది, మంచిగా ఇతని పని ఇతను చేసుకోగలుగుతాడు. దయచేసి దాతలందరూ, నేను రిక్వెస్ట్ చేసేది చేసేది ఏంటంటే దాతలందరూ ముందడుగు వచ్చి ఎంతో కొంత మీరు సహాయం చేస్తే మన మల్లేష్ అన్న తిరిగి మామూలు మనిషి అయి మళ్ళీ తన జీవనోపాధి అయిన కారు నడుపుకుంటూ జీవిస్తాడు. సహాయం చేయండి.
అతని జీవితాన్ని అతని జీవితంలో వెలుగులు నింపండి. చూద్దాం ఆ ఇంట్లో లోపల పరిస్థితి కూడా ఏదో విధంగా ఏ విధంగా ఉందో. కనీసము తినడానికి కూడా ఏం లేవు అని వీళ్ళు అంటున్నారు. తినడానికి ఏం లేవు అని తినడానికి ఏం లేవు అని వాళ్ళు అంటున్నారు. మనం వెళ్ళి ఒకసారి చూద్దాం. ఇది ఇల్లు, ఇల్లు వాతావరణం చూడండి ఏ విధంగా ఉందో. చాలా దీన పరిస్థితులలో వీళ్ళు ఉన్నారు. దాతలు సహాయం చేయాలి, ఖచ్చితంగా చేస్తే వీళ్ళ జీవితంలో వెలుగులు నిండుతాయి.
మొన్న వచ్చిన రైస్ మాత్రమే ఉన్నాయి ఇంట్లో, సామాన్లు అయితే ఏం లేవు.
అది గవర్నమెంట్ పోసిన రైస్ కదమ్మా.
గవర్నమెంట్ పోసిన రైస్ ఇంట్లో ఏం లేవు, ఇవి ఉన్నాయి. ఈ సామాన్లు అయితే అన్ని నిండుకున్నాయి, పప్పులు ఉప్పులు ఏం లేవు. ఈ ఇందులో కూడా ఏం లేవు. ఇవి సామాన్లు అయితే ఏం చిల్లర సామాన్ లేదు, పప్పులు లేవు, ఏం లేవు.
పప్పులు కానీ చిల్లర సామాను అసలు ఏం లేదు.
బాగా కష్టం
వీళ్ళ పరిస్థితి చూస్తే నాకు మాత్రం చాలా బాధాకరంగా ఉన్నది. కానీ నేను ఏం చేయగలను? దాతల సహాయము కోరుతుంది. ఆల్రెడీ దాతలు సహాయం చేసిండ్రు అన్నారు కదా మీరు.
చేసిండ్రు చాలామంది దాతలు సాయం చేసిండ్రు. అప్పుడు ఆయన మెడిసిన్, ఇప్పుడు ఆయన మందులు తేవడానికే ఐదు వేలు కావాలి నెలకి, ఐదు వేలు నెలకు ఒక ఐదు వేలు ప్రతి నెల.
ఏది నెల నెలకా? ప్రతి నెల. ఇప్పుడు ఇంకా తీసుకుపోతానరా?
ఇప్పుడు వాడతలేము, అవి లేకనే ఆపేసినాం, డబ్బులు లేకనే ఆపేసినాం,
డబ్బు లేక మొత్తం ట్రీట్మెంట్ ఆపేసిండ్రా అమ్మా?
ట్రీట్మెంట్ ఆపేసినాం. ఇప్పుడు ఎవరైనా సాయం చేస్తేనే ఆ ట్రీట్మెంట్ కొనసాగించాలి. ఫిజియోథెరపీ సార్ని కలిస్తే కూడా ఫిజియోథెరపీ ఇంపార్టెంట్, ఖచ్చితంగా మీరు చేయించండి అని చెప్తాను. ఆ ఫిజియోథెరపీ
సరే అమ్మా, మీరు దాతలను ఏమని వేడుకుంటున్నారు? వేడుకోండి
దాతలారా, మీకు ద మీకు శతకోటి వందనాలు. మీరు కొంచెం దయచేసి మాకు కొంచెం సాయం చేయగలిగితే ఫిజియోథెరపీ ఉన్న ఆయనకు మెడిసిన్ అందితే చాలు, ఇంకేం కోరుకుంటలేము మేము. దయచేసి ఆ సాయం చేయగలరని కోరుకుంటున్నాం.
అమ్మ. ఇప్పుడు దాతలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తారు.
చేస్తారు.
మీరు నంబరు ఉందా మీకు? చెప్తారా మీరు?
ఉంది ఉంది సార్, చెప్తా.
చెప్పండి.
Nine eight four eight nine six four two five six.
ఏం పేరు వస్తుందమ్మా?
Mallesh, Sunarkar Mallesh.
మళ్ళీ ఒకసారి నంబర్ ఇవ్వ.
Nine eight four eight nine six four two five six.
Sunarkara Mallesh వస్తుంది.
Mallesh, Sunarkar Mallesh అని వస్తుంది డ్రైవర్.
సంతోషం అమ్మ.
రేకులు ఇల్లు దొరుకుతుంది మొత్తం
చూస్తున్నారా మీరు ఏ విధంగా ఉందో? వర్షం వచ్చిందంటే ఇదంతా కంప్లీట్గా ఇదంతా సందులే.
రేకులు.
చాలా దారుణంగా ఉన్నది వీళ్ళ పరిస్థితి. చూడండి అమ్మ, ఒక్కసారి లేపి అటు ఇటు నడిపిస్తావా? నాని నువ్వు ఇటు కూర్చో నాని. ఈ స్టాండ్ది నాని, నాని స్టాండ్ది.
మెల్లగా నడిపియమ్మ. చూడండి, ఎంత ఒక మనిషి సహాయం లేకుండా అతను నడవలేకపోతున్నాడు. వాళ్ళ భార్య సహాయంతో నడుస్తున్నాడు. కాలకృత్యాలు కానీ అన్నీ కూడా ఇప్పుడు ఆ ఇల్లాలే అతనికి తోడయింది. పాదమ్మా ఒకసారి మళ్ళా లోపల పాదండి. చూడండి పరిస్థితి చూడండి. చిన్న యాక్సిడెంట్, ఆ భగవంతుడు వీళ్ళను చిన్న చూపు చూసిండు. ఆ దేవుడు వీళ్ళను ఈ విధంగా చేసిండు. దాతలారా, మీరు సహాయం చేస్తే తప్పకుండా వీళ్ళు మళ్ళీ మామూలు మామూలు మనుషులు అయిపోతారు. తన పని తను చేసుకుంటూ తన భార్య, కొడుకు, ఇంకో కొడుకు వాళ్ళను మంచిగా చూసుకుంటాడు మన మల్లేష్ అన్న. దయచేసి దాతలు సహాయం చేయగలరు. PhonePe number, Google Pay number కూడా చెప్పడం జరిగింది. వీళ్ళకి సహాయం చేస్తే వీళ్ళు మళ్ళీ మామూలుగా తన జీవనం కొనసాగిస్తారు. మల్లేష్ అన్న, ఏమన్నా దాతలను ఏం సహాయం అడుగుతాను?
నాకు దాతలకు నేను చెప్పవలసింది, నా మనవి ఏంటిదంటే, నాకు ఒక ఫిజియోథెరపీ, నాకు హాస్పిటల్కు మందులకు సాయం చేయగలరు. నా యొక్క cell number nine eight four eight nine six four two five six, Mallesh driver అని వస్తుంది.
సునార్కరా?
సునార్కర్ మల్లేష్ డ్రైవర్ అని వస్తుంది.
మళ్ళీ చెప్పండి.
Nine eight four eight nine six four two five six, Sunarkar Mallesh అని వస్తుంది. నాది గూగుల్ పే, ఫోన్పే నంబర్ ఇదే. దాతలు ఎవరైనా ఉంటే సాయం చేయగలరు నాకు. దయచేసి మీకు పేరు పేరున ధన్యవాదాలు.
ఇప్పుడు దాతలు కొంతమంది సహాయం చేసిండ్రు అన్నారు కదా, ఏమేమి చేసిండ్రు ఒకసారి చూపెడతావా?
చేశారు. ఒకటి వీల్ చైర్ చేసిండు పంచముఖి టెంపుల్ అయ్యగారు నాకు వీల్ చైరు చూ చూపెట్టు ఒకసారి.
అది ఒకసారి చూపెట్ట అమ్మ, చూపెట్టు. నమస్తే నమస్తే.
జనాలకు మంచి పని చేస్తాను. నాకు కూడా పెట్టింది.
సరే.
ఆయన దగ్గర పెట్టు, ఆయన దాన్ని సెట్ చేస్తాడు. ఈ చైరు దాతలు సహాయం చేశారా?
దాతలు చేసిన సాయం పంచముఖి టెంపుల్ అయ్యగారు నాకు ఇది సాయం చేశారు.
దాతలే సాయం చేసిండు.
నేను బయటికి వెళ్ళాలంటే దీని మీదనే వెళ్ళుడు.
స్టాండ్
ఈ స్టాండ్
స్టాండ్ కూడా దాతలే చేసి మొగిలన్న గారు, వెంకన్న గారు అని వాళ్ళిద్దరూ సాయం చేశారు ఇది నాకు.
ఇంకేమైనా చేసిండ్రా?
ఇంతే ప్రస్తుతం.
ఒకసారి స్టాండ్ పట్టుకొని నిలబడతావా అన్న? ఒకసారి నిలబడవా? మీ అవస్థ ఏ విధంగా ఉన్నదో దాతలకు తెలియాలి కదా. అటు సైడ్ నడవండి. పట్టుకుంటే కానీ నడవలేడమ్మా,
నడుస్తాడు కానీ స్లిప్ అవుతాడు సార్ అప్పుడు.
స్లిప్ అవుతుంది.
బ్యాలెన్స్ అవుతాయి.
బాగానే సార్లు ఇట్లా పడ్డాడు, పడే పట్టుకోకుంటే పడిపోయిండు.
అయ్యో పడ్డాడా?
అందుకోసం అనే ఒకవేళ నేను పనికి పోయినా కూడా పిల్లలనైనా ఎంబడి ఉండమని చెప్తాను.
సరే అమ్మ, మంచిగా నడిపి. అటు లాస్ట్ పోయి నిర్దిరిగా అన్న తిరిగి రండి. కట్టుకున్న ఇల్లాలు అతని సేవలు ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి చూడుర్రి. ఇలాంటి పరిస్థితులలోనే భార్య విలువ తెలుస్తుంది. అతన్ని ఏ విధంగా కాపాడుకుంటుందో ఒక్కసారి చూడండి. దాతలారా, ప్రజలారా, మీరు వీళ్ళకి ఈ పరిస్థితి వచ్చినందుకు మీరు సహాయం చేసి వీళ్ళని ఆదుకోవాలని నేను కోరుకుంటున్నా. చూడండి వీళ్ళ అవస్థ.
కారు నడుపుకొని, ఒక డ్రైవరు కారు నడుపుకొని ఇంటికి పేమెంట్ తెస్తేనే వీళ్ళ లైఫ్. అలాంటిది ఈ యాక్సిడెంట్ కారణంగా మొత్తము ఇగో కుర్చీకి మంచానికి పరిమితమైండు పాపం మల్లేష్ అన్న. మీరు స్వయంగా చూస్తున్నారు ఎంత అవస్థలో ఉన్నాడో. ఫిజియోథెరపీ చేయించుకోవడానికి కూడా డబ్బు లేని పరిస్థితులలో ఉన్నాడు. దాతలు సహకరిస్తే అతను మళ్ళీ మామూలు మనిషి అవుతాడు. అమ్మ, చివరిగా నువ్వు ఏం చెప్పదలుచుకున్నావో చెప్పండి.
దయచేసి దాతలారా, మాకు ఇప్పటి వరకు బాగా సాయం చేసిండ్రు, ఇంకా కొంచెం సాయం చేయగలరని కోరుకుంటున్నాము. ఈ పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది, ఘోరంగా అంటే దారుణంగా ఉన్నది. మేము ఇప్పుడు సాయం కొంచెం నా మా కోసం కాదు, ఇంట్లో సాయం కాకపోయినా కూడా ఫిజియోథెరపీకి ఉన్న మెడిసిన్కి కొంచెం సాయం చేయండి. సాయం చేస్తే మేము కొంచెం బయటికి వెళ్తే ఇలా పని చేయగలిగితేనే మా బతుకు. మాకు వెనక ముందు సాయం చేయడానికి కూడా ఎవరు లేరు. మీరే దాతలే దేవుళ్ళు అనుకుంటున్నాం. కొంచెం దయచేసి సాయం చేయండి మాకు. మీకు వీలైనంత చేయండి, మీకు ఎంత అయినా మంచిదే, ఎంతో కొంచెం సాయం చేస్తే మేము మెడిసిన్ తెచ్చుకోగలుగుతాం. ఫిజియోథెరపీ కూడా చేయించుకోవాలి, అది లేకనే ఇంత ఇబ్బంది అవుతుంది. ఫిజియోథెరపీ చేయించితే ఇట్లా కాకపోయేది, మీరు ఎందుకు ఆపేసిండ్రు అని డాక్టర్లు తిడతారు మమ్మల్ని. కానీ మేము చేయలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి చేయించలేము.
డాక్టరు మీరు చూ ఫిజియోథెరపీ చేస్తలేరని మిమ్మల్ని అన్నాడా?
అన్నాడు, తిట్టిండు, మీరు ఫిజియోథెరపీ ఎందుకు ఆపేసిండ్రమ్మా, ఫిజియోథెరపీ ఆపేయద్దు కదా అని అంటే ఏం చేద్దాం సార్, దయచేసి తినడానికే తిండికే బాగా కష్టంలో ఉన్నాం, ఇంకా ఫిజియోథెరపీ ఎక్కడి నుంచి చేయిస్తాం? రోజుకు మూడు వందలు కావాలి ఫిజియోథెరపీ చేయించాలంటే, ఒక రోజుకి మూడు వందలు ఇస్తే చేస్తారు. అది లేకనే ఇంతగానో ఇబ్బందులు ఉన్నాం.
నిమ్స్ హాస్పిటల్ పోతే నాకు డాక్టర్ ఫిజియోథెరపీ చేపిస్తున్నావా మళ్ళీ వీక్ అయినవేంది అని అడిగిండు. చేపిస్తలేను సార్ అంటే, మీరు నువ్వు ఎన్ని టాబ్లెట్స్ వాడినా కూడా ఈ టాబ్లెట్లకు ఫిజియోథెరపీకి మంచిగా అవుతావు, నువ్వు టాబ్లెట్ వాడుకుంటూ ఫిజియోథెరపీ కంపల్సరీ చేయాలి, నువ్వు ఒక మినిమం ఒక మూడు నెలలైనా ఫిజియోథెరపీ చేయించుకుంటే నువ్వు సెట్ అవుతావు బాబు, కంపల్సరీ ఫిజియోథెరపీ ఆపద్దు అని అన్నారు. కాబట్టి దయచేసి దాతలారా మీకు పేరు పేరున నమస్కరించి మొక్కుతున్నా, కొంచెం నాకు ఫిజియోథెరపీ మెడిసిన్కు సాయం చేయగలరు. నా యొక్క cell number nine eight four eight nine six four two five six, Sunarkar Mallesh. నేను ఒక ట్యాక్సీ డ్రైవర్ను, చాలా పేద కుటుంబాన్ని. దయచేసి దాతలారా నాకు సాయం చేయగలరని పేరు పేరున కోరుకుంటున్నా. నా చేతి ఏళ్ళు కూడా వస్తలేవు. దయచేసి నాకు ఫిజియోథెరపీ మెడిసిన్ వరకు సాయం చేసినా చాలు.
అమ్మ, నెల నెల నెలకు హాస్పిటల్ తీసుకుపోవాలమ్మా?
హాస్పిటల్ తీసుకుపోవాలి అన్నయ్య, మేము డబ్బులు లేకనే తీసుకుపోతలేము ఇప్పుడు.
మళ్ళీ హైదరాబాద్
అయ్యయ్యో, ఎట్లమ్మా?
హైదరాబాద్కి హాస్పిటల్ తీసుకుపోవాలి. సార్ కూడా అత్తలేరని కోప్పడ్డిండు పోయినసారి పోయినప్పుడే. ఇప్పుడు నాలుగు నెలల తర్వాత పోయినాం. పోయినాక మళ్ళీ ఎందుకు అత్తలేరు, మీకు కంటిన్యూ చేయాలి కదా, మెడిసిన్ వాడంది ఎట్లా క్యూర్ అవుతాడని సార్ కూడా మమ్మల్ని కోప్పడ్డాడు. చేసిన సార్ కూడా, సర్జరీ చేసిన సార్ కూడా.
వేసుకుందాం అంటే ట్యాబ్లెట్స్.
టాబ్లెట్స్ కూడా లేవు ఇప్పుడు.
ఇంత దయా, ఇంత భయంకరంగా ఉన్నదమ్మా.
మరి ఘోరమైన భయంకరంగా ఉంది సార్ మా జీవితం ఘోరంగా. దయచేసి దాతలు ముందుకొచ్చి సాయం చేయగలరు. మీరు సాయం చేస్తే మేము కొంచెం మా ఫ్యామిలీ నిలబడడానికి. ఇప్పుడు ఆయన చేస్తేనే మాకు ఇంట్లో వెళ్ళుడు. మేము ఇప్పుడు చిన్న షాప్లో వర్క్ వెళ్తున్నా కానీ అవి వచ్చే ఆరు వేల ఈయనని చూసుకోవడానికి, ఈయనకి ఏమన్నా హెల్త్ బాగాలేకున్నా నేనే ఉండి చూసుకోవాలి. మాకు అమ్మా నాన్న లేరు, ఆయనకు అమ్మా నాన్న లేరు.
అవునా అమ్మా?
అమ్మా నాన్న మాకు లేరు, ఆయనకు లేరు. మా అన్నయ్యలు ఉన్నారు, వీళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నారు. కానీ ఇక కొంచెం ఎంతైనా కూడా ఎవరి జీవితం వాళ్ళదే కదా సార్, చేసి అంత చేస్తారు. అందుకే దయచేసి మీరు సాయం చేస్తే మేము హాస్పిటల్కి వెళ్ళగలుగుతామని మేము శిరస వంచి దండాలు పెడతాను. కొంచెం దయచేసి మాకు సాయం చేయగలరు.
సరే అమ్మా, thank you. విన్నారు కదా, నాకే కళ్ళ నీళ్ళు తిరుగుతున్నాయి వీళ్ళు వీళ్ళ బాధ చూస్తా అంటే. కనీసం హాస్పిటల్ తీసుకుపోవడానికి కానీ ఫిజియోథెరపీ చేయించుకోవడానికి కూడా వీళ్ళ దగ్గర డబ్బులు లేక దీన స్థితిలో ఉన్నారు. దాతలారా, మీ అందరికీ రెండు చేతులెత్తి నేను నమస్కారం చేస్తున్నా. దయచేసి ఎంతో కొంత మీరు ఈ కుటుంబానికి సహాయం చేయండి. అతను హాస్పిటల్కి వెళ్ళి ఆ ఫిజియోథెరపీ చేయించుకొని మంచిగా అయిన తర్వాత మిమ్మల్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటాడు. ఎన్నో ఎంతో మందికి మీరు సహాయం చేస్తున్నారు. ఈ అన్నకు కూడా మీరు సహాయం చేయాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. మీరే దేవుళ్ళు వాళ్ళకు, వాళ్ళకు మీరే పరోక్షంగా ప్రత్యక్షంగా మీరే దేవుళ్ళు. ఇప్పటివరకు చాలామంది దాతలు సహాయం చేసినారని చెప్పడం జరిగింది. ఇంకా కూడా దాతలు సహాయం చేస్తేనే వీళ్ళు ఇంట్లో తిండి తింటారు, హాస్పిటల్ పోతారు, ఫిజియోథెరపీ చేయించుకుంటారు. లేకపోతే ఎలాంటిది కూడా లేదు. మీరు చూస్తున్నది kasipetaswamy YouTube channel. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Follow అవ్వండి, చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy YouTube channel. అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో kasipetaswamy follow అవ్వండి.